నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. భక్తులందరికీ కూడా తెలియజేయనిది, ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఆగస్టు నెల రెండవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క అన్నదాతలందరూ భక్తులంతా కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు: చిట్యాల గ్రామ వాస్తవ్యులు అన్నపురెడ్డి వెంకటరెడ్డి గారు, పద్మగారు దంపతులు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు రామవరపు జ్ఞానానందాచార్యులు, సత్యావతి గారు దంపతులు, తెలగాయపాలెం గుంటూరు జిల్లా వాస్తవ్యులు కీర్తిశేషులు మువ్వ రాఘవయ్య బుల్లెమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు మేకల గోపరాజు గారు, వెంకటరామ గారు దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కుమ్మరకుంట్ల లక్ష్మయ్య పుల్లమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు కోదాటి సుధాకర్రావు గారు, తాయారమ్మ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు సరిపినేని గురు వెంకట చరణ్ గారు, కరివిరాల నడిగూడెం వాస్తవ్యులు కీర్తిశేషులు రణబోతు అమృతరెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు గోపిరెడ్డి సత్యనారాయణ గారు, కళ్యాణి గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు కర్ణాల ప్రహ్లాదరెడ్డి, భాగ్యలక్ష్మి గారి యొక్క జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు వెలమంచి ప్రసాద్ గారి యొక్క జ్ఞాపకార్థం, ఆలూరుపాడు గ్రామ వాస్తవ్యులు మతకాల సత్యనారాయణ గారు, తిరుపతమ్మ గారు దంపతులు, మంగోలు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మెటికల సత్యనారాయణ గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు యాకంరెడ్డి బసవేశ్వరరావు గారు, భానుమతి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు సూర్యదేవర శ్రీకాంత్ గారు, శ్రీకాంతి గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు పాటిపత్తి తిరుపతయ్య గారు, కమలమ్మ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు షేక్ సుభాని గారు, జాన్బీ గారి దంపతులు, పోచవరం గ్రామ వాస్తవ్యులు వేళ్ల హర్షిని రెడ్డి గారు, ఖమ్మం పట్న వాస్తవ్యులు కారుమూరి కోటిరెడ్డి గారు, శాంతకుమారి గారి దంపతులు ఈ యొక్క ఆగస్టు నెల రెండవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమం చూసేటటువంటి భక్తులందరూ, బంధుమిత్రాదులంతా కూడా మరి మా యొక్క పెద్దల పేరు మీద కానీ, మా యొక్క దంపతుల పేరు మీద కానీ అన్నదానం కార్యక్రమం జరిపించాలనుకునేవారు స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మనం కోరుకున్నటువంటి శనివారం స్వామి సన్నిధిలో 11 సంవత్సరాల పాటు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు మరి దేవాలయంలో సంప్రదించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.